Hi friends, Suneetha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఒక అందమైన చెట్టుని పరిచయం చేయబోతున్నానండి. చూసారు ఫ్రెండ్స్, పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో. ఈ చెట్టు పేరు తెలుగులో గంగరావి చెట్టు అండి. చూసారు ఫ్రెండ్స్, ఈ పువ్వులు గులాబీ రంగు గులాబీలాగా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటాయండి. అంతేకాకుండా సంస్కృతంలో బ్రహ్మదారి పారిష అని పిలుస్తారండి. ఫ్రెండ్స్, ఈ చెట్టు వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీని కాయలు చిదిమితే పాలు కారుతాయండి. దీని చెట్టు ఆకులు తల మీద మనము పెట్టుకుంటే తలపోటు తగ్గిపోతుందండి. అంతేకాకుండా క్రమంగా తల మీద ఈ ఆకులను కడుతూ ఉంటే తలలో ఉన్న శిరస్సులో ఉన్న వాతం కూడా తగ్గిపోతుందండి. అంతేకాకుండా ఆకులను పొడి చేసి ఆముదం కలిపి పుండ్లు గడ్డల మీద కడుతూ ఉంటే పుండ్లు పుండ్లలో ఉన్నటువంటి చెడు అంతా బయటకు వచ్చేస్తుందండి. అంతేకాకుండా నోట్లో పొక్కులు, నోటిపోత ఉన్న వారికి వీటి ఆకులతో కషాయం కాసి పుక్కులిస్తే నోట్లో ఉన్న పొక్కులు కూడా తగ్గిపోతాయి ఫ్రెండ్స్. చర్మరోగానికి బాగా పనిచేస్తుందండి. దీని బెరడులో పసుపు వేసి దంచి గోరువెచ్చని నువ్వుల నూనెతో కలిపి రాస్తే మంచి ఫలితం ఉంటుందండి.
ఉమ్. వాళ్ళు వచ్చారంటే వస్తారంటుంది.
అంతేకాకుండా చర్మంపై వాపులు కూడా తగ్గిపోతాయండి. వాపులకి ఆముదం ఆకులు పేస్ట్ కలిపి రాస్తే తగ్గిపోతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇవి పల్లెల్లో, పట్టణాల్లో, రోడ్ల ప్రక్కన కూడా పెంచుకుంటూ ఉంటారండి. ఇది క్యాన్సర్ వ్యాధికి కూడా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా మరి ఇండియన్ తులసి ప్లాంట్ అని కూడా ఈ చెట్టుని పిలుస్తారండి. దీని ఆకులు రావి చెట్టు ఆకారంలో ఉంటాయి. దీని పువ్వులు పసుపు, ఎల్లో, పింక్ కలర్స్లో మనకి కనపడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా మరి దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. దీ దీని చెక్క తీపి వగరు రుచుల్లో ఉంటూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంగ్లీష్లో అయితే tulip tree అని కూడా పిలుస్తారండి. మరి ఇన్ని ప్రయోజనాలు ఈ చెట్టుని మీ garden లో కూడా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను, పెంచుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.